Hello guys, welcome back to our channel Itlu Me lavanya. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. సో ముందుగా మీరు మన ఛానల్ని కొత్తగా చూస్తున్నారా అయితే వెళ్ళి వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి. సో గైస్, ఇవాల్టి వీడియో ఏంటో మీకు ఆల్రెడీ thumbnail చూస్తే అర్థమైపోయి ఉంటుంది. సో నా లైఫ్లో నేను photoshoot చేస్తానని ఎక్స్పెక్ట్ చేయలేదు. సో అదైతే ఫైనల్గా నెరవేరిందనమాట. సో ఇది నా ఫస్ట్ photoshoot, ఎలా జరిగింది ఏంటి అనేది ఈ వ్లాగ్. సో వీడియోలోకైతే వెళ్ళిపోదాం. Let's get into the video. So ఈ ప్లేస్ వచ్చేసి మన nellore రంగనాయకుల స్వామి టెంపుల్ ఉంది కదా, అక్కడ అనమాట. ఇక్కడ మీకు ఒక విషయం చెప్పాలి ఏంటంటే, నేను nellore లోనే పుట్టి పెరిగాను అండ్ స్టిల్ nellore లోనే ఉన్నాను. బట్ ఇప్పటిదాకా నేను ఆ టెంపుల్కి వెళ్ళలేదు, ఇదే ఫస్ట్ టైం అనమాట. సో అదే నేను అక్కడ ఆ బ్రదర్కి కూడా చెప్పానమాట. సో ముందు రోజే నేను నా శారీ అంతా కూడా ప్రిపేర్డ్గా ప్లాన్ చేసి పెట్టుకున్నాను. సో ఇక్కడ మనకు వచ్చేసి వింటేజ్ లుక్ అని చెప్పారు. సో వింటేజ్ లుక్ అంటే మనకి ప్లెయిన్ శారీ, కొంచెం మనకి పాతకాలం స్టైల్ లాగా స్టైల్ చేసుకురమ్మన్నారనమాట. బట్ నాకైతే ప్లెయిన్ శారీ దొరకలేదండి. నా దగ్గర మరీ ఓల్డ్ చీరలు ఎలా ఉంటాయి, బట్ నేను మా రిలేటివ్స్ని దగ్గర కూడా ట్రై చేశాను. బట్ వాళ్ళు వచ్చేసి బయట వెళ్ళటం వల్ల నాకు శారీ దొరకలేదనమాట. సో ఇంకట్లా నా దగ్గర ఉన్న శారీలో ఇది కొంచెం వింటేజ్ లుక్ ఇస్తుంది అనమాట. సో అందుకని నేను దీంతో పైరప్ చేసి మంచిగా కొంచెం ఓల్డ్ మోడల్ లాగా జ్యువెలరీ వేసుకొని వెళ్ళాలన్నమాట. జస్ట్ సింగిల్ పీస్ ఒక నెక్లెస్, లాంగ్ నెక్లెస్ లాగా వేసుకెళ్ళాను, పర్ల్స్ది, వైట్ పర్ల్స్ది. నాకైతే చాలా బాగా నచ్చింది నా లుక్ అయితే. అండ్ photos ఎలా వస్తాయని నేను చాలా వెయిట్ చేస్తున్నాను. అండ్ ఆ బ్రదర్ ఒక్కరే వచ్చారనమాట. అండ్ తోడు ఎవరినైనా తీసుకొస్తే వాళ్ళకి అంటే అసిస్టెంట్కి మనీ పే చేయాలి కదా, సో అందుకోసం ఆ బ్రదర్ ఒక్కరే వచ్చారు. సో ఆ బ్రదర్ మనకి కొత్తూరు నుంచి వచ్చారంట. సో నాకు తెలీదు, జస్ట్ ఇంట్రా ఇన్స్టాగ్రామ్లో పరిచయం అయ్యి ఇట్లా photoshoot చేస్తారా అని అడిగితే నేను ఓకే చెప్పాను. ఇంకా మాది కూడా nellore అవటంతో నాకు కొంచెం ఈ ప్లేస్ దగ్గర అవడంతో ఓకే చెప్పేసి ఇంకా అక్కడికి వెళ్ళామన్నమాట. నేను, మా సిస్టర్, అలాగే నా బుడ్డి పాప ముగ్గురం కలిసి వెళ్ళాము. వెళ్ళేసి అక్కడ దేవుడి దగ్గర మంచిగా ఇట్లా photoshoot అయితే చేసుకున్నాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను గుడిని బాగా అబ్జర్వ్ చేశాను అనమాట. Because nellore లోనే ఉండి ఇదే ఫస్ట్ టైం వెళ్ళటం నాకైతే చాలా బాగా అనిపించింది. అండ్ వెనక ఇది మన పెన్నా నది అనమాట. చాలా బాగుంది చూడండి, వ్యూ అయితే సూపర్గా ఉంది. నేను వచ్చి ఈవినింగ్ ఫోర్కి అట్లా వెళ్ళానమాట. మంచి పీ చల్లగా గాలి వస్తుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకైతే నిద్ర వచ్చేస్తుంది అనమాట భయంకరంగా. సో ఆ బ్రదర్ ఏం చెప్తున్నారంటే, మీరు నిద్రపోయినట్టు పెడుతున్నారు, నిద్రపోయినట్టు పెడుతున్నారు అంటున్నారు. కానీ నాకు అసలు మంచి గాలి వచ్చేకి భయంకరంగా నిద్ర వచ్చినట్టు వచ్చేస్తుంది. అలాగే నా బుడి తల్లి నా సైడ్ చూస్తూ ఉందన్నమాట, ఏం చేస్తుంది మా మమ్మీ అని చెప్పేసి. ఇట్లా మనం సన్సెట్ టైంకి అయితే వెళ్ళామన్నమాట. మంచిగా వచ్చే photos వచ్చేసి చాలా వరకు, అంటే చాలా టేక్స్ కూడా తీసుకున్నానులేండి. Because నాకు ఇట్లా ఫ్లాష్ పట్టడం వల్ల కళ్ళు కొంచెం బ్లింక్ అయినట్టు, కొంచెం సారీ కొన్నిసార్లు కళ్ళు మూసుకుపోవటం ఇట్లాంటివి చేస్తూ ఉన్నాను అనమాట. ఫర్ the first time కాబట్టి కొంచెం ఆ మాత్రం ఉంటుందిలేండి, నెక్స్ట్ టైం మేబీ ఇంప్రూవ్ అవ్వచ్చు. సో నాకైతే ఈ లుక్ చాలా బాగా నచ్చింది. అండ్ మా సిస్టర్ని తీసుకెళ్ళాను కాబట్టి కొంచెం మా చెల్లి వెనక నుంచి నవ్విస్తూ ఉంద నవ్విస్తూ ఉందన్నమాట.
సో అట్లా అయితే నా photoshoot జరిగింది. అండ్ ఇక్కడంతా మీరు చూసుకున్నట్లయితే చాలామంది ఇక్కడికి వచ్చి ఫోటోషూట్స్ చేసుకుంటారు, రీల్స్ షూట్ చేస్తారు, చాలా షూటింగ్స్ జరుగుతుంటాయి అన్నమాట ఇక్కడ. సో వెనక మనకి కోడేరు సైడ్ అనమాట ఈ లొకేషన్ అంతా కూడా. అటు చూస్తే మనకి పెన్నా బ్రిడ్జ్, అంటే కొత్త బ్రిడ్జ్ చేశారు కదా, సో ఆ లొకేషన్ అనమాట అదంతా. నాకైతే చాలా బాగా నచ్చింది. అండ్ ఇది వచ్చేసి మనకి గోపురం దగ్గర అనమాట, అంటే ఎంట్రన్స్లో ఎంట్రన్స్ దగ్గర అనమాట. సో ఎంట్రన్స్ దగ్గర కూడా చాలా బాగా వచ్చాయి photos. అండ్ ఆ రోజు మనకి ఇది పల్లకి సేవ అనమాట. దేవుడికి పల్లకి పల్లకి సేవ అయితే పల్లకి సేవ అంటే వస్తున్నారనమాట దేవుడు, ఇంకా మీరు జరగండి జరగండి అంటున్నారు. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా photos అయితే తీసుకుంటున్నాం అనమాట. సో నాకైతే చాలా బాగా నచ్చింది. photos ఎలా వస్తాయా ఏంటి అనేసి కొంచెం ఒక క్యూరియాసిటీ ఉందనమాట. అండ్ నాకు తెలీదు మా వారు ఆ టైంలో అట్లా పాస్ అయ్యారంట. నాకు next time next day sorry <laughs> నాకు తర్వాత చెప్పారు. సో గైస్, మీరు ఇప్పటి వరకు మన వీడియోని ఇంకా లైక్ చేయకపోతే ప్లీజ్ వెంటనే లైక్ చేయండి. అండ్ మనకి అప్కమింగ్ వీడియోస్లో చాలా మంచి వీడియోస్ వస్తాయి. నేను నా డాటర్తో కూడా వీడియోస్ అనేది చేయడం జరుగుతుంది. సో అవన్నీ మీరు మిస్ అవ్వకుండా ఉండాలంటే నా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ వీడియోని ప్లీజ్ లైక్ చేయండి. అబ్బా, చాలామంది లైక్ చేయకుండా చూసేస్తున్నారు, మరీ ఘోరం ఇది. మంచిగా వ్యూస్ వస్తున్నాయి ఈ మధ్య, ఇంకేం కావాలి? కొంచెం ఎఫర్ట్స్ పెట్టి వీడియోస్ longvedios చేయడానికి ట్రై చేస్తాను. Please do support, okay? So ఇది వచ్చేసి నా చిట్టి తల్లి అలాగే మా చెల్లి అనమాట. వీళ్ళిద్దరైతే బాగా ఎంజాయ్ చేశారు చల్లగాలికి. పాపం మా చెల్లి చాలా ఇబ్బంది పడింది. సో గైస్, ఇది ఇవాళ వీడియో. Please do subscribe.